కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నిర్మాతలకి ఎగ్జిబిటర్లకి మధ్య వివాదం నడుస్తోంది. Tollywood కి సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. లాభాల్లో వాటా డిమాండ్ చేస్తున్నారు ఎగ్జిబిటర్లు. ఈ ఉదయం ఫిలిం ఛాంబర్ పెద్దలతో ఎగ్జిబిటర్ల భేటీ ముగిసింది. ఉదయం జరిగిన డిస్ట్రిబ్యూటర్స్ భేటీలో షేరింగ్ విధానంపై ఏకాభిప్రాయం కుదరలేదు. సింగిల్ స్క్రీన్ల వల్ల వస్తున్న నష్టాలు చెప్పుకొచ్చారు ఎగ్జిబిటర్లు. నిర్మాతలతో మాట్లాడి లాభాల్లో వాటా ఇప్పించాలని విన్నవిస్తున్నారు. కొందరు నిర్మాతలతో ఫిలిం ఛాంబర్ భేటీ అయింది. రేపో ఎల్లుండో నిర్మాతలు ఎగ్జిబిటర్లు భేటీ ఏర్పాటు చేయనుంది ఛాంబర్. ఇక వస్తుందంత సినిమాల సీజన్, అది కూడా భారీ బడ్జెట్ సినిమాలు. అసలు సింగిల్ స్క్రీన్లు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నున్నాయి, వాళ్ళకి ఇప్పుడున్న చెల్లింపులు ఎలా జరుగుతున్నాయి, ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం.
నిర్మాతలు ఎగ్జిబిటర్ల మధ్య వివాదం ముదురుతోంది. పర్సంటేజ్ సిస్టమ్ కోసం పట్టుబడుతున్న ఎగ్జిబిటర్లు తమ డిమాండ్లను ఒప్పుకోకపోతే థియేటర్లను మూసేస్తామంటూ ఇప్పటికే ప్రకటించారు. దాంతో నిజంగానే థియేటర్లు మూతపడతాయనే చర్చ జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ చాలా థియేటర్స్ ఖాళీగా కనిపిస్తున్నాయి. సరైన సినిమాలు లేక స్క్రీన్స్ అన్నీ వెలవెలబోతున్నాయి. ఇలాంటి సమయంలో నిర్మాతలు ఎగ్జిబిటర్ల మధ్య వివాదం ముదిరి పాకాన పడడం ఎవరికీ మంచిది కాదనే మాట వినిపిస్తుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ సింగిల్ స్క్రీన్స్ లో పర్సంటేజ్ సిస్టమ్ కావాల్సిందే అంటున్నారు ఎగ్జిబిటర్లు. కానీ అది అస్సలు వర్కౌట్ కాదంటున్నారు నిర్మాతలు. తెలుగు రాష్ట్రాల్లో పదహారు వందల ఎనభై సింగిల్ స్క్రీన్స్ ఉంటే నూట యాభై మల్టీప్లెక్స్ స్క్రీన్స్ ఉన్నాయి. మల్టీప్లెక్స్లలో యాభై నుంచి యాభై పర్సెంటేజ్ నడుస్తోంది. కానీ సింగిల్ స్క్రీన్స్ పైనే ఎప్పటి నుంచో వివాదం కొనసాగుతుంది. ప్రస్తుతం రెంటల్ విధానంలో నడుస్తున్న సింగిల్ స్క్రీన్స్ లో పర్సెంటేజ్ పద్ధతి కావాలంటున్నారు ఎగ్జిబిటర్లు. ముప్పై కోట్ల గ్రాస్ వచ్చే సినిమాలకు ఫస్ట్ వీక్ ఇరవై ఐదు శాతం, రెండో వారం నలభై ఐదు శాతం, మూడో వారం అరవై శాతం, మిగతా వారాల్లో డెబ్బై శాతం షేర్ డిమాండ్ చేస్తున్నారు. అలాగే ముప్పై కోట్ల లోపు గ్రాస్ వచ్చే సినిమాకు మొదటి వారం నలభై శాతం, రెండో వారం యాభై శాతం, మూడో వారం అరవై శాతం, మిగతా వారాలు డెబ్బై శాతం అడుగుతున్నారు. ఇక పది కోట్ల లోపు గ్రాసర్కి తొలి వారం యాభై శాతం, రెండో వారం అరవై శాతం, మిగతా వారాలు డెబ్బై శాతం ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇది అస్సలు సాధ్యం కాదంటున్నారు నిర్మాతలు. క్యూబ్, యూఎఫ్ఓ లాంటి ఛార్జీలన్నీ నిర్మాతలే కడుతున్నారు. మరోవైపు theatre ads, ticketing apps money మొత్తం ఎగ్జిబిటర్ల జేబుల్లోకే వెళ్తున్నాయి. చిన్న సినిమాలకు ఆల్రెడీ పర్సెంటేజ్ సిస్టమ్ నడుస్తోంది. అయితే పెద్ద సినిమాలకు మాత్రం ఇది అస్సలు వర్కౌట్ కాదంటున్నారు నిర్మాతలు. అయితే హీరోలకు వందల కోట్ల పారితోషికం ఇవ్వడం తగ్గిస్తే అన్నీ వర్కౌట్ అవుతాయంటున్నారు ఎగ్జిబిటర్లు. కానీ అది సాధ్యం కాదంటున్నారు నిర్మాతలు. హీరోల రెమ్యునరేషన్ అనేది డిమాండ్ అండ్ సప్లైలా ఉంటుందనేది నిర్మాతల వాదన.
సో ఎగ్జిబిటర్లు అలాగే నిర్మాతల మధ్య కాంప్రమైజ్ అనేది జరుగుతుందా, లేకపోతే వివాదం ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా? ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా ఎంటర్టైన్మెంట్ ఎడిటర్ లక్ష్మీనారాయణ గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీనారాయణ, ఏమన్నా కాంప్రమైజ్ అయ్యే ఛాన్స్ ఉందా? అసలు లాభాల్లో వాటా అడగటం ఎంతవరకు సమంజసం? నిర్మాతలు ఏమంటున్నారు?
అంటే నిర్మాతలకు జరిగే బెనిఫిట్స్ గురించి ఎగ్జిబిటర్స్, ఎగ్జిబిటర్స్ జరిగే బెనిఫిట్స్ గురించి నిర్మాతలు మాట్లాడుతున్నారు. ఎట్ the same time సింగిల్ స్క్రీన్స్లో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రమే రెవెన్యూ షేర్ వస్తుంది, మిగిలిందంతా సింగిల్ స్క్రీన్స్లో వస్తుంది. ఆ సెవెంటీ పర్సెంట్ రెవెన్యూ షేర్ని వదులుకోవటానికి నిర్మాతలు ఇష్టపడరు. ఎట్ the same time ఈ సింగిల్ స్క్రీన్స్లో పెద్ద సినిమాలని వదులుకోవటానికి ఎగ్జిబిటర్స్ కూడా ఇష్టపడరు. కాబట్టి వీళ్ళ మధ్యన కొనసాగుతున్న five to ten percent percentage విధానంలోనే వీళ్ళిద్దరి మధ్యన చర్చలు జరుగుతున్నాయి. ఉదయం జరిగిన ఫిలిం ఛాంబర్ ప్రతినిధులతో ఉదయం జరిగిన మీటింగ్లో ఎలాంటి ఏకాభిప్రాయం రాలేదు. చాలా వాడివేడిగా చర్చలు జరిగాయనే విషయం మనకు తెలుస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు ఫిలిం ఛాంబర్లో అగ్ర నిర్మాతలైన అందరూ దిల్ రాజు, సురేష్ బాబు, మై మైత్రి వంశ రవి, సితారా నాగవంశి, బాపినీడు అందరితోటి మీటింగ్ జరుగుతోంది. ఇప్పుడు రన్నింగ్లో ఉన్న సినిమాలు, పెద్ద సినిమాల నిర్మాతలు అందరూ ఈ మీటింగ్లో పాల్గొన్నారు. వీళ్ళతోటి ఈ డిస్ట్రిబ్యూటర్ల సంబంధించిన అంశాలన్నీ ఈ నిర్మాతలతో చర్చించిన పిదప రేపు ఈ నిర్మాతలు డిస్ట్రిబ్యూటర్లతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ ఈ ఒకవేళ ఈ దీంట్లో గనక పరిష్కారం రాకపోతే ఒక కమిటీ వేసే ఆలోచనలో ఫిలిం ఛాంబర్ ఉన్నది. ఈ త్వరలో ఈ దీనికి సంబంధించిన అన్ని పరిష్కారాలు దొరుకుతాయని ఫిలిం ఛాంబర్ సెక్రటరీ చెప్తూ ఉన్నారు. నీల్మా.
రైట్ అండి, thank you.